అత్యంత దారుణంగా చిన్న విషయాన్ని కత్తులు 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 తీసుకొని తీసుకొని సోషల్ మీడియా కన్వీనర్ని ఒక సిద్ధం సభలో ఏదో రెండు పోస్టులు షేర్ చేశాడనే విషయంపై విషయంపై దారుణంగా అతను రెండు పోస్టులు జగన్ సంబంధించిన పోస్టులు షేర్ చేశాడని, నువ్వు ఎవరా, నువ్వు కూలి చేసుకునే వాడికి నీకు అంత అవసరమా అని బెదిరింపు చేసినటువంటి బెదిరింపు కాల్స్ చేసిన వాళ్ళు ఫోటోలు ఫోన్లు కూడా ఉన్నాయి.
చిన్న విషయాన్ని కత్తులు తీసుకొని ఒక సోషల్ మీడియా ఒక సిద్ధం సభలో ఏదో రెండు పోస్టులు షేర్ చేశాడనే విషయంపై అత్యంత దారుణంగా.
అదే గోపిరాజ్ యాదవ్ గత పది రోజుల క్రితమే మాకు తెలియపరిచాడు, వచ్చి మా మండల నాయకత్వానికి తెలియపరిచాడు. మేమందరం అలాంటివన్నీ సహజంగా వస్తుంటేలేమ్మా అని చెప్పాం. కానీ అత్యంత దారుణంగా ఈరోజు అతన్ని దాడి చేయటం అనేది చాలా ఘోరమైన విషయం. దీనిపై మేము మా అధిష్టానానికి ఫిర్యాదు చేస్తాం, ఎస్పీ గారిని కలుస్తాం, న్యాయ పోరాటం ఎంత దూరమైనా వెళ్తాం. వైఎస్ఆర్సీపీ అంటే శాంతియుతంగానే మేము ముందుకు వెళ్తాం. ఒక దౌర్జన్యం, అగ్రకులం అనే దౌర్జన్యంతో ఒక యాదవ కులానికి సంబంధించిన వ్యక్తిని అత్యంత దారుణంగా గొడ్డలతో నరికిన సంబంధితం ఇది చాలా దారుణమైన విషయం. కత్తులతో తీసుకొని ఒక దెబ్బ కొట్టవచ్చు లేదా బెదిరించవచ్చు, కానీ కత్తులతో నరికేంత తప్పు అతను ఏమి చేయలేదు. ఈ తెలుగుదేశం దౌర్జన్యాల్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.